ఉమామహేశ్వరస్వామి దేవస్థానంలో కార్తీక మహోత్సవాలు. కార్తీక పౌర్ణమి సందర్భంగా నెల్లూరు నగరంలోని సీఎం హైస్కూల్ ఉమామహేశ్వరస్వామి దేవస్థానంలో కార్తీక మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆలయాన్ని లైటింగ్, పూల అలంకరణతో ప్రత్యేకంగా అలంకరించారు. కార్తీక మాసం సందర్భంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని కార్తీక దీపాలు వెలిగించి పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎస్వీబీఎస్ రాజా నవీన్, హరీష్, అశోక్, ఏఆర్కే రవి, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
పొట్టి శ్రీరాములు జిల్లా నెల్లూరు సిఎం హై స్కూల్ ఉమామహేశ్వర స్వామి వేంచేసి ఉన్న ఉమామహేశ్వర స్వామి దేవస్థానము. ఇక్కడ బ్రహ్మసూత్రం ఉండే శివలింగము ఒక్కసారి వస్తే 100 సార్లు చేసుకున్నంత ఫలితం వస్తుంది. ఈ రోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపారాధన 360 ఒత్తులేసి దీపారాధన కానీ చేసుకుంటే వాళ్ళ సర్వ పాపాల నుండి కూడా విముక్తి పొంది మరణానంతరం కూడా మోక్షమును పొందుతారు అని కూడా కార్తీక దామోదర కూడా చెబుతూ ఉన్నాడు. ఈ యొక్క ఉమామహేశ్వర స్వామి దేవస్థానం నందు కూడా ఇవాళ ఉభయకర్తలుగా ఎస్విఎస్ రాజా గారు, ఎస్బివిఎస్ రాజా గారు ఉభయకర్తగా పూల డెకరేషను, ఈ నవీను, హరీషు, రమేష్, అశోక్, ఏఆర్కే రవి. ఈ రోజు మధ్యాహ్నం కూడా అన్నదాన కార్యక్రమం జరిగింది. సాయంకాలం కూడా ఆకాశ దీపం కూడా అక్కడ ప్రజ్వలించారు. ఈ విధంగా కూడా ఉమామహేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకుని ఆయన కరుణా కటాక్షములు పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇక్కడ నెల్లూరు భక్తులందరికీ కార్తీక పౌర్ణమి వల్ల ఇక్కడ మా మార్కెట్ తరఫున అన్ని అలంకారాలు, అన్నదానాలు అన్ని జరుపుతున్నారు. ఈ 5 వారాలు ఈ మా మార్కెట్ తరఫున పెద్దోళ్ళు, చిన్నోళ్ళు అందరూ దగ్గరుండి మా పెద్దోళ్ళ సహాయంతో అంత దగ్గరుండి అన్ని చూసుకుంటున్నాము. నేను, హరీష్, మా మార్కెట్ తరఫున మా పిల్లకాయలందరూ చూసుకుంటున్నాం సార్.